ప్రభునామనకు స్తోత్రములు. రక్షణ సువార్త స్వరం టీవీ ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చెప్పడానికి నేను సిద్ధంగా ఉంటుండగా మీరు చక్కగా ఆలకించి ప్రభువుని ఎరిగి ఆత్మీయంగా మీరు సిద్ధపడతారని నేను ఆశిస్తూ అట్లా చెప్తూ ఉన్నాను. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసి మొదలు. పరిశుద్ధ మీకు స్తోత్రములు. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు. ఈ సమయంలో మీరు నాలో ఉండి నా తండ్రి నీ ప్రజల పక్షముగా నిలబడి దేవాటి టీవీ ప్రేక్షకులందరితో మీరు మాట్లాడి ప్రభు నాయన ఆత్మీయమైన వాక్కులు వారికి అందించి నాయన నిజరక్షణ ఆత్మరక్షణ హృదయ సంబంధమైన ప్రభు ఆత్మీయులుగా సిద్ధపరచుకుని నడిపించి దీవించమని యేసు పరిశుద్ధ నామంలో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మన అంశము ఏమిటంటే హృదయాంతరంగమును పరిశుద్ధపరచువాడు. మన హృదయాంతరంగాల్ని పరిశుద్ధపరచువాడు దేవుడు. కనుక మన హృదయాలను ప్రభువుకు అప్పగించగలిగినప్పుడే ఆయన మన హృదయాల్ని పరిశుద్ధపరచుకోగలడు. మన అంతరంగం అంతటినీ కూడా పరిశుద్ధపరచుకుని మరి పరిశుద్ధులుగా తీర్చిదిద్దడానికి సిద్ధపడుతున్నాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనక మనలను కూడా పరిశుద్ధపరచాలని ఆయన హృదయంలో అనుకుని మనలను అనేక విధాలుగా పవిత్రులను చేసి పరమరాజ్యము కొరకు సిద్ధపడాలని ఆయన ఉద్దేశమై ఉన్నది. కనుక ఈ సమయంలో మనము ఇజ్రాయేలీలు దేవుని ప్రజలు అయితే వారు దేవునికి దూరస్తులైపోయిన తరువాత వారు మరి వారిని ఎంతగా ఆయన ఆకర్షించుకుని వారిని మరి సమీపంగా చేసుకుని ఆయనకి మరలా ఆత్మీయులుగా సిద్ధపరచుకోవాలని ఆయన ఆశిస్తున్నాడు. గనక మరి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. యిర్మీయా పదకొండు ఆరు ఎనిమిదిలో చెప్తూ ఉన్నాడు, యెహోవా నాతో చెప్పినదేమనగా, నీవు యథార్థ నీవు యూదా పట్టణము తోను యెరూషలేము వీధులలోనూ ఈ మాటలన్నిటినీ ప్రకటించుడి, ఈ నిబంధన వాక్యమును అనుసరించి నడుచుకొనుడి, నా మాట వినుడి, పెందలకడ లేచి గట్టిగా ఖండితముగా చెప్పుచూ వచ్చాను. అయినను వారు తమ దుష్ట హృదయములలో పుట్టు మూర్ఖత చెప్పున నడుచుకొనుచు వినకపోయిరి, చెవి యొగ్గకపోయిరి అని సంతాపపడుతున్నాడు దేవుడు. ఎందుకంటే ఇశ్రాయేలు దేవుని ప్రజలు, ఆయన సొత్తు, ఆయన స్వాస్థ్యము. అయితే దేవునిని దూరం చేసుకుని వారి హృదయంలో దేవుడు లేకుండా చేసుకున్నారు గనక మరి దేవుడు సంతాపపడి బాధపడుతూ ఉన్నాడు గనుక అంటున్నాడు, వారి మూర్ఖత చొప్పున నడుచుకుంటున్నారు గనుక వారు దే నా మాటకు చెవియొగ్గకపోతున్నారు అని చెప్పి ఆయన సంతాపపడుతూ ఉన్నాడు. అంతేకాదు, యిర్మీయా పదిహేడు ఐదులో చెబుతూ ఉన్నాడు, యెహోవా ఎలాగూ సెలవిచ్చుతున్నాడు, నరులను ఆశ్రయించట శరీరాలను తనకు ఆధారము చేసుకుంటున్నారంట. ఇశ్రాయేలు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించేసుకున్నారట. వారు శాపగ్రస్తులుగా సిద్ధమవుతున్నారని బాధపడుతున్నాడు దేవుడు. అయితే వారి హృదయాలు మార్చుకుంటున్నారు కానీ వాటిని విడిచిపెట్టడా లేదు, అందుకని బాధపడుతున్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా నాలుగు పదమూడు పద్నాలుగులో చెప్తున్నాడు, అయ్యో యెరూషలేమా, నీవు రక్షించబడుట నీ హృదయములో నుండి చెడుతనమును పెళ్ళగించుకొనుమని చెప్తూ ఉన్నాడు. ఎన్నాళ్ళు మీ దుష్ట హృదయంతో ఇలాగ ఉంటారు అని ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. మరి దుష్ట హృదయాలు కలిగి జీవిస్తూ ఉన్నారు గనక దేవుడు సంతాపపడుతూ ఉన్నాడు. మరి వారిని ఏదో రూపంలో మార్చుకుని పరిశుద్ధులుగా తీర్చుకోవాలని చూస్తూ ఉన్నాడు గనక ఈ మాటలు మరి మనకు నేర్పిస్తూ ఉన్నాడు. మరి ఆది కాండము ఆరు ఐదులో చెప్తూ ఉన్నాడు, నరుల చెడుతనమంట భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులు ఊహలు కూడా అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డవనియు యెహోవా చూచి తన హృదయములో సంతాపపడుతున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. గనుక దేవుడు మనలను మరి హృదయపూర్వకముగా ఆయన మన పరిశుద్ధులుగా తీర్చుకొని ఆయన పరమరాజ్యం కొరకు సిద్ధపరచుకోవాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. గనుక ఈ రూపంలో ఆయన బాధపడుతూ చింతపడుతూ ఉన్నాడు. కనుక ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు పద్నాలుగు ఒకటిలో, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయాల్లో అనుకుంటూ ఉంటారంట. వారు చెడిపోయిన వారు అసహ్య కార్యాలు చేస్తారంట. మరి ఎంత భయంకరమైన జీవితాలతో జీవిస్తూ ఉన్నారో గనుక దేవుడు బాధపడుతూ ఉన్నాడు. మరి ప్రసంగి తొమ్మిది మూడులో చెప్తున్నాడు, మరియు నరుని హృదయము చెడుతనముతో నిండి ఉన్నది, వారు బ్రతుకు కాలమంతా కూడా వారి హృదయము వెర్రితనముతో నిండిపోతూ ఉన్నదట. మరి దేవుని వాక్యం ఈ మాటలన్నీ కూడా మరి బాధపడుతూ చెబుతూ ఉన్నాడు ఈ మాటలు. కనుక ప్రసంగి ఎనిమిది పదకొండులో అంటున్నాడు, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగపోవుట చేతంట మరి ఎక్కువగా వారు మరి చెడుతనము చేస్తూ ఉన్నారట. భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేస్తూ ఉన్నారట. పాపాత్ములట నూరు మారులు దుష్క్రియలు చేస్తారు అని చెప్పి ప్రసంగి చెబుతూ ఉన్నాడు.
యిర్మీయా గ్రంథము పదిహేడు తొమ్మిదిలో అన్నాడు, హృదయము అన్నిటికన్నా మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహించువాడు ఎవడు కూడా లేడు అని చెప్పి చెబుతూ ఉన్నాడు. ఎందుకనంటే హృదయాల్ని పరిశీలన చేసి హృదయాల్ని మరి పరిశుద్ధపరచుకోగలిగే దేవుడు గనక ఆయన సంతాపముతో ఈ మాటలు చెబుతూ ఉన్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక ఇక్కడ అంటున్నాడు, హృదయమును పరిశోధించువాడు అంతరింద్రియాలను కూడా పరిశీలించను పరిశీ పరి పరీక్షించి పరీక్షించును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కీర్తనాకారుడు అంటున్నాడు ఏడు తొమ్మిదిలో, హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడుతనమును మాన్పుము, యథార్థ హృదయాలను రక్షించే దేవుడు నీవే అని చెప్పి దేవుని వాక్యము ద్వారా మనకి నేర్పిస్తున్నాడు. కనుక మనము మన హృదయాల్ని దేవునికి అర్పణగా చేసుకుని దేవునికి ఇవ్వగలిగినప్పుడే ఆయన మరి మన జీవితాలను మార్చగలుగుతాడు, పరిశుద్ధపరచుకోగలుగుతాడు. యెహెజ్కేలు గ్రంథము చదువు నాయన. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిది ముప్పై ముప్పై రెండు వరకు.
కాబట్టి ఇశ్రాయేలీయులారా,
కాబట్టి ఇశ్రాయేలీయులారా, ఎవని ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధిస్తాను అని చెప్తున్నాడు.
ఎవని ప్రవర్తన బట్టి వానికి శిక్ష విధింతును.
ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వారి హృదయాలను దేవునికి దూరం చేసుకున్నారు కనుక దేవుడు మాట్లాడుతున్నాడు.
మనసు త్రిప్పుకొని మీ అక్రమములు
ఆ మనస్సు త్రిప్పుకొని మీ అక్రమములు
మీ అక్రమములు మీకు శిక్షా కారణములు కాకుండునట్లు
మీ అక్రమములే మీకు శిక్షాకారకులు అవుతున్నాయి,
వాటన్నిటిని విడిచిపెట్టుడి.
వాటన్నిటిని కూడా విడిచిపెట్టేయండి.
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని
మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనమని చెబుతూ ఉన్నాడు.
విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి.
కనుక నూతన హృదయము లేకపోతే, క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన జీవితాలు లేకపోతే దేవునికి అయిష్టమైన కార్యాలు గనుక మరి ఇవన్నీ విడిచిపెట్టి ప్రభువుని అంగీకరించాలని, నూతన హృదయం కావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరు ఇరవై మూడు ఇరవై తొమ్మిది.
అన్యజనుల మధ్య మీరు దూషించిన
అన్యజనుల మధ్యన మీరు నన్ను ఎంతగానో దూషించారని చెప్తూ ఉన్నాడు.
నా ఘనమైన నామమును
నా ఘనమైన నామమును నేను పరిశుద్ధపరచుకుంటాను,
నేను పరిశుద్ధపరచుదును. వారి ఎదుట మీ యందు నేను
వారి ఎదుట మీ యందు నేను నన్ను పరిశుద్ధపరచుకొనగా నేను ప్రభువగు యెహోవానని వారు తెలుసుకుంటారు.
నన్ను పరిశుద్ధపరచుకొనగా నేను నేను ప్రభువగు యెహోవాని వారు తెలుసుకుందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఇదే ప్రభు యెహోవా వాక్కు.
నేను అన్యజనుల నుండి
నేను అన్యజనులలో నుండి మిమ్ములను తోడుకొని వస్తాను.
మిమ్మును తోడుకుని
అన్యజనులలో నుండి ఆయా దేశాల్లో ఉన్న వారిని మిమ్మల్ని తోడుకొని వస్తాను.
ఆయా దేశములో నుండి మీ స్వదేశంలోనికి మిమ్మల్ని రప్పించెదను.
మీ స్వదేశం నుండి మీకు మీ స్వదేశానికి మిమ్మల్ని నేను రప్పిస్తాను.
మీ అపవిత్ర యావత్తు పోవునట్లు
మీ అపవిత్రత యావత్తు పోవునట్లుగా అది మీ మీద శుద్ధ జలములు కృమ్మరిస్తాను అని చెబుతూ ఉన్నాడు.
నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును. మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రతయు మీకు కలిగిన అపవిత్రత అంతయు
మీ విగ్రహముల వలన మీకు కలిగిన అపవిత్రత యందు తీసివేస్తాను.
తీసివేయుదును. నూతన హృదయమును మీకు ఇచ్చేదను,
అది నూతన హృదయం నీకు ఇచ్చేదను,
నూతన స్వభావము మీకు కలుగ చేసేదను.
నూతన స్వభావమును మీకు కలుగజేస్తాను.
స్వభావమును రాతి గుండె మీలో నుండి తీసివేసి
ఆ రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండు మీకు ఇస్తాను అని దేవుని వాక్యం స్పష్టముగా చెబుతూ ఉంది.
మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
గనుక కఠినమైపోతున్నారు, హృదయాలను కఠినపరుచుకున్నారు గనుక రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని మీకు ఇస్తాను అని అలనాడు ఇశ్రాయేలుతో చెప్పిన మాటలు ఈనాడు క్రైస్తవులతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడని మనము తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయన యొక్క పరమరాజ్యము కొరకు సిద్ధపరచుకోవాలనుకుంటున్నాడు కనుక ఈ మాటలన్నీ మనకి నేర్పిస్తూ ఉన్నాడు. కనుక నూట పంతొమ్మిది దావీదు కీర్తన రెండు రెండు చదువుతాను. ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు అని చెబుతూ ఉన్నాడు. వారు ఆయన మార్గములో నడుచుచు ఏ పాపము చేయరు అని దేవుని వాక్యం స్పష్టముగా చెబుతూ ఉన్నది. గనుక నిజముగా ఆయన శాసనాలు గైకొనాలి, ఆయన ఆజ్ఞలు గైకొనాలి పూర్ణ హృదయముతో. మనం ఏమి చేయాలంటే ఆయనను వెదకువారు ధన్యులు అని చెబుతున్నాడు. అంతేకాదు, మరి ఆయన మార్గాల్లో నడుచువారు ఎవరు కూడా పాపము చేయరు, చేయజాలరు అని దైవ వాక్యము సెలవిస్తుంది. కనుక పదో వచనంలో అన్నాడు, నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను, నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలు విడిచి తిరగనీయవద్దు అని చెప్పి దావీదు గారు చెబుతూ ఉన్నారు. కనుక మరి మాటలన్నీ కూడా మరి మనకి నేర్పిస్తూ ఉన్నాడు. అవన్నీ కూడా మనం ప్రభు కొరకు జీవించాలని చెబుతూ ఉన్నాడు. సామెతలు ఏడు మూడులో చెబుతూ ఉన్నాడు, నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకొనమని చెబుతూ ఉన్నాడు. కనుక మన హృదయం అనే పలక మీద వ్రాసుకుని అవి ధ్యానిస్తూ ప్రభు కొరకు సిద్ధపడాలని నేర్పిస్తున్నాడు. సామెతలు ఇరవై మూడు ఇరవై ఆరు పదిహేనులో చెప్తున్నాడు, నా కుమారుడా నా హృదయము నాకిమ్ము, నీ హృదయము నాకిమ్ము, నా కుమారుడా నీ హృదయమునకు జ్ఞానము లభించిన యెడల నా హృదయం ఎంతో సంతోషిస్తుంది అని చెబుతున్నాడు. నువ్వు యథార్థమైన మాటలు పలికిన యెడల నా అంతరింద్రియము ఆనందిస్తుంది అని దేవుడు చెప్తున్నాడు. ఈ మాటలు ఎంత చక్కని మాట. నిజముగా ఆయన హృదయం ఆయన అంతరంగము ఆనందిస్తుంది అని చెబుతున్నాడు. కనుక మనము జ్ఞానము కలిగి బ్రతకాలంటున్నాడు, యథార్థమైన మాటలు పలకాలి అని దేవుని వాక్యము స్పష్టముగా మనకి నేర్పిస్తూ ఉన్నాడు. కనుక ఇక్కడ అంటున్నాడు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ దేవుని ప్రేమ మన హృదయములో కుమ్మరించబడుతుంది. మన విశ్వాసము ద్వారా, మన ప్రేమ ద్వారా మన హృదయాల్లో మరి ఆ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాల్లో కుమ్మరించబడుతుంది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక మార్కు సువార్త దీనైనా ఏడు ఇరవై,
మనుషుని లోపలి నుండి
మనుష్యుల లోపల నుండి బయలు వెళ్ళునది అది మనుష్యుల్ని అపవిత్రపరిచేదిగా ఉంది.
బయలు వెళ్ళినది మనుషుని అపవిత్రపరచును. లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి
లోపల నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి దురాలోచనలను,
దురాలోచనలను, జారత్వములను జారత్వములను దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహం అహంభావమును, అవివేకమును వచ్చును.
జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోపములను, చెడుతనమును, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయును, అహంభావమును, వివేకమును వచ్చును అని చెబుతూ ఉన్నాడు. నిజముగా ఇవన్నీ కూడా మనము విసర్జించాలి అని చెబుతున్నాడు. ఈ హృదయంలో పెట్టుకుని ఎన్నిసార్లు గుడికి వెళ్ళినా ప్రయోజనం లేదు, బాప్తిసాలు తీసుకున్నా ప్రయోజనం లేదు అని దేవుని వాక్యం స్పష్టముగా చెబుతూ నువ్వు ఎన్ని కానుకలు ఇచ్చినా కూడా దేవునికి అక్కరలేదు. నువ్వు నిజముగా దేవుని కొరకు నీ స్వచ్ఛ సమర్పణ చేసుకోగలిగినప్పుడే నీతి రాజ్యాల కొరకు నువ్వు బ్రతకగలుగుతావు గనుక ఈ మాటలన్నీ కూడా దేవుడు మనకి నేర్పిస్తూ ఉన్నాడు. మార్కు సువార్త ఏడు ఆరు తొమ్మిది.
అందుకాయన వారితో ఇలాగ చెప్పును,
వారితో ఇలాగు చెబుతూ ఉన్నాడు,
ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని
అది ఈ ప్రజలు నా పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది అంటున్నాడు.
వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. వారు మానవ మానవులు కల్పించిన పద్ధతులు
వారు మానవులు కల్పించిన కథలు దైవోపదేశాలు అనుకుంటున్నారు,
దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్లు వేషధారులైన మిమ్మును వేషధారులైన మిమ్మును గూర్చి
నన్ను వ్యర్థముగా ఆరాధిస్తూ ఉన్నారు. వేషధారులుగా ఉండవద్దు అంటున్నాడు.
యెషయా ప్రవచించినది సరియే.
యెషయా ప్రవచించాడు గనక నిజముగా దేవునికి మనము నమ్మకస్తులుగా బ్రతకాలి గనక ఈ రూపంలో ఉండకూడదు అని చెప్పి దేవుని వాక్యము స్పష్టముగా చెబుతూ ఉన్నది. ఆచారం, అలవాటు, పద్ధతులు దేవునికి ఇష్టమైనవి కావు. మరి నమ్మకమైన జీవితాలే దేవుడికి. మోషే తన ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్నాడు. అయితే నిజముగా ఈ నమ్మకత్వమే దేవునికి ఇష్టమైనదే అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అంతేకాదు ఇక్కడ అంటున్నాడు, మరి కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు యాభై ఒకటి ఒకటి రెండు చూడండి. ఆయన నిజముగా ఆయన చెబుతూ ఉన్నాడు, పాపినని ఒప్పుకుంటున్నాడు. నేను పా పాపముల చేత, దోషముల చేత, అపరాధముల చేత మన జీవితాన్ని ఒప్పుకుంటూ నన్ను ఇస్సోపుతో నన్ను కడగమని నేర్పిస్తూ ఉన్నాడు. అంతేకాదు నాకు శుద్ధ హృదయం కావాలని కోరుకుంటున్నాడు. మరి పాప దోషాల నుండి నన్ను హిమముగా నన్ను శుద్ధీకరించమని నేర్పిస్తున్నాడు. నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించమని చెబుతూ ఉన్నాడు. అంతేకాదు నిజముగా అతను చెబుతూ ఉన్న మాటలు మరి శుద్ధ హృదయము కావాలి, సమ్మతి గల మనస్సు కావాలి అని కోరుకుంటున్నాడు. మరి రక్షణానందం మరలా నాకు పుట్టించుము అని చెప్పి కీర్తనకారుడు ఈ మాటలు చెప్పి వాపోతున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని సన్నిధిలో మన హృదయాలను కృమ్మరించుకుని పరిశుద్ధపరచుకోవడానికి మనము చూడాలని దేవుని వాక్యము స్పష్టముగా మనకి నేర్పిస్తూ ఉన్నది. కనుక ఇక్కడ చెబుతూ ఉన్నాడు సామెతలు నాలుగు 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 చూడాయన.
ఆయన నాకు బోధించుచు
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్ల నేను
నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో
నీ హృదయము పట్టుదలతో
నా మాటలను పట్టుకొని కోకోను కొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన యెడల ఆ ఆజ్ఞలను
నా మాటలు పట్టుకున నిమ్ము, నా నా ఆజ్ఞలు గైకొని నేడలా నీవు బ్రతుకుతావు అని నేర్పిస్తూ ఉన్నాడు.
నీవు బ్రతుకుదువు.
తర్వాత ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు చూడు.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము,
నా కుమారుడా నా మాటలు ఆలకించు, అది నీ నా వాక్యమునకు నీ చెవి యొగ్గు,
నా వాక్యములను నీ చెవియొగ్గుము. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయ నీ హృదయముయందు వాటిని భద్రము చేసుకొనుము.
నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయవద్దు, నీ హృదయమందు వాటిని భద్రపరచుకో అని చెబుతూ ఉన్నాడు.
దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వశరీరమునకు
అది దొరికిన వారికట అది జీవమును, అది వారి సర్వ శరీరానికి కూడా ఆరోగ్యమును ఇస్తుంది అని దేవుని వాక్యము స్పష్టముగా చెబుతూ ఉన్నది.
నీ హృదయములో నుండి జీవ బయలుదేరును.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరుతాయని చెబుతూ ఉన్నాడు దేవుడు.
అన్నిటికంటే ముఖ్యముగా
అన్నిటికన్నా ముఖ్యముగా అది నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుకో అని చెప్పి చెబుతూ ఉన్నాడు.
నీ హృదయము భద్రముగా కాపాడుకొనుము. మూర్ఖపు మాటలు నోటికి రానియకుము,
నీ మూర్ఖపు మాటలు నోటికి రానివద్దు, పెదవుల నుండి కుటిలమైన మాటలు నీవు రానియకము అని చెబుతూ ఉన్నాడు.
పెదవుల నుండి రానియకుము. నీ కన్నులు ఇటు అటు చూడక
నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్పలు నీ ముందర సూటిగా వెళ్ళేటట్టు చూసుకోమంటున్నాడు.
సరిగాను నీ కనురెప్పలు నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును
నువ్వు నడుచు మార్గము
సరళము చేయుము సరళము చేయుము అప్పుడు నీ మార్గములన్నీ స్థిరమగును స్థిరములగును.
సరళము చేయము, అప్పుడు నీ మార్గములన్నీ కూడా స్థిరములగుతాయని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది.
నీవు కుడి తట్టుకైనను
నువ్వు కుడి తట్టుకైనా ఎడమ తట్టుకైనా తిరగవద్దు అంటున్నాడు.
నీ పాదములు కీడునకు దూరముగా
నీ పాదములకు కీడు తగులకుండా జాగ్రత్తగా కాపాడుకోమని నేర్పిస్తూ ఉన్నాడు. గనుక ఈ మాటలు మన హృదయంలో మరి ఎంతగానో మరి ఉంచుకొని మన పరిశుద్ధముగా జీవించడానికి మనకి మాటలన్నీ దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన మన హృదయంలో జీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు కనుక కీర్తనకారుడు చెప్తున్నాడు ఇరవై నాలుగు ఏడు పది మొదటి నుంచి చదువుతున్నాను. భూమి భూమియు దాని సంపూర్ణతయు దాని నివాసంలో దేవుని వారు అని దేవుని వాక్యము స్పష్టముగా తెలుస్తూ ఉన్నది. మరి యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవడు అని దేవుని వాక్యం సెలవు. యెహోవా పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు అని చెప్పి చెబుతున్నారు. నిర్దోష చేతులు శుద్ధ హృదయం కలిగిన వారే మరి నిజముగా దేవుని రాజ్యానికి అర్హులని దేవుని వాక్యము సెలవు. ఆయన పర్వతానికి ఎక్కగలుగుతారు, ఆయన పర్వతం మీద నివసింపదగుతారని దేవుని వాక్యము స్పష్టముగా చెబుతూ ఉంది. ఏడు
గుమ్మములారా మీ తలను పైకెత్తుకొనుడి.
మీ గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునడి, పురాతనమైన తలుపులారా మిమ్మల్ని మీరు లేవనెత్తుకునడి అని దేవుని వాక్యము సెలవిస్తుంది.
మహిమ
పురాతనమైన తలుపులు నిజముగా అవి మరి బిగించిపోయి ఉన్నాయి, కఠినముగా ఉన్నాయి. ఏంటంటే హృదయం అనే తలుపులు బిగించిపోయి ఉన్నాయి గనక దేవుడు చెబుతూ ఉన్నాడు, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునడి. మన తలలు ఎప్పుడు కూడా క్రిందకే చూస్తాయి, లోకాన్నే చూస్తాయి గనక పైని చూడవు గనక, పరమును చూడవు గనక దేవుడి మాటలు చెబుతూ ఉన్నాడు, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనండి అని చెబుతూ ఉన్నాడు. గనుక మనము పైన ప్రభువు ఉంటాడు, ఆకాశమందు ఆయన ఉంటాడు గనుక మన కన్నులు పైకెత్తి చూడాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. గనుక ఇక్కడ అంటున్నాడు, మహిమ కలిగిన రాజు మీలో ప్రవేశించడానికి మరి దేవుడు చెబుతూ ఉన్నాడు, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునిడి, మహిమగల రాజు మీలో ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మీరు లేవనెత్తుకునిడి అని చెబుతూ ఉన్నాడు. కనుక మనము లేవనెత్తుకోకపోతే ఆయన ఇత్తడి తలుపులు పగలగొట్టి ఇనుప గడియలను విరగగొట్టగలిగే దేవుడని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక మన హృదయములు తెరిస్తే దేవుడు మనల్ని ప్రేమతో మనలో నివసించడానికి ఆయన ఇష్టపడుతున్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఇక్కడ అంటున్నాడు, మహిమ కలిగిన రాజు ఎవడు అన్నాడు. ఆయన బలశౌర్యము కలిగిన యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా అని చెబుతున్నా. అంతేకాదు, ఆయన సైన్యములకు అధిపతి యెహోవా అని దేవుని వాక్యము స్పష్టముగా మనకు నేర్పిస్తూ ఉన్నది. కనుక నిజముగా ఆయన మనలో నివసిస్తాను అంటున్నాడు. కనుక మన హృదయాలు పరిశుభ్రపరచుకొని దేవుని కొరకు జీవించాలని దేవుని వాక్యము మనకి నేర్పిస్తూ ఉన్నది. కనుక ఇక్కడ అంటున్నాడు మరి కీర్తనాకారుడు పదిహేను ఒకటి రెండులో చెబుతూ ఉన్నాడు, మరి
యెహోవా నీ గుడారములో
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు అని ప్రశ్నిస్తున్నాడు. అక్కడ యథార్థ హృదయము కలిగి యథార్థ మరి జీవితము కలిగి జీవించాలంటున్నాడు. మరి హృదయపూర్వకముగా మరి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నీతి పలుకు నీతిని అనుసరించువాడే అని చెబుతున్నాడు. నిజముగా హృదయపూర్వకముగా నీతిని అనుసరించాలి, నిజముగా దేవుని మరి మనం వెంబడించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. యథార్థ హృదయము కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడు అని దేవుని వాక్యము స్పష్టముగా చెబుతూ ఉన్నది. కనుక ఇక్కడ అన్నాడు యాకోబు యాకోబు ఏ నాలుగు ఏడు పది.
కాబట్టి దేవునిలోకి దేవునికి లోబడి
కాబట్టి దేవునికి లోబడి
అపవాదిని ఎదిరించుడి,
అది అపవాదిని ఎదిరించుడి,
అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోవును.
అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోతాడు అని చెప్తూ ఉన్నాడు.
దేవుని యొద్దకు రండి,
దేవుని యొద్దకు రండి మీరు, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు.
అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకునుడి.
పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకునండి. పాపులారా అని పిలుస్తున్నాడు దేవుడు. మీ చేతులు అశుభ్రంగా ఉన్నాయి కానీ శుభ్రము చేసుకోండి.
ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకునుడి.
ఆ ద్విమనస్కులారా, అది మీ హృదయములను పరిశుద్ధపరచుకొనమని నేర్పిస్తూ ఉన్నాడు. చాలు. కనుక ఇక్కడ అంటున్నాడు ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో చూడండి,
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి,
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి,
వానిలో దుర్వ్యాపారం కలదు. అయితే ఆత్మ పూర్ణులై ఉండుడి.
అది ఆత్మపూర్ణులై ఉండడి.
ఒకరినొకడు కీర్తనలతోనూ
ఒకడు ఒకరు కీర్తనలతోనూ సంగీతములతోనూ
సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ
ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములను అది హృదయములను ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు
హెచ్చరించుచు మీ హృదయములను ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు కీర్తించుచు మన ప్రభువు అయిన యేసుక్రీస్తు పేరట
మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట
సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ
సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ మీరు అది కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని చెబుతూ ఉన్నాడు.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
అంతేకాదు కొలస్సే మూడు పదహారు చూడండి, మూడు పదిహేను పదహారు.
క్రీస్తు అనుగ్రహించుచు సమాధానమును
క్రీస్తు అనుగ్రహించు సమాధానమును
మీ హృదయములో ఏలుచుండనీయుడి.
మీ హృదయములలో ఏలుకొ ఏలుకొననీయుడి.
ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి పిలువబడితిరి
ఎందుకొరకే శరీరముగా పిలువబడుతున్నారు.
మరియు కృతజ్ఞతలైయుండుడి.
మీరు కృతజ్ఞులై ఉండుడి.
సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
ఆ సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ
ఒక ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు
ఒకరికొకరు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో అది దేవుని గూర్చి గానము చేయుచు
సమస్త విధములైన జ్ఞానముతో
సమస్త విధమైన జ్ఞానముతో
క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
క్రీస్తు వాక్యాన్ని మనలో సమృద్ధిగా నివసించగలిగినప్పుడు మనము దేవుని కొరకు బ్రతకగలుగుతాం, హృదయ శుద్ధి చేసుకోగలుగుతాం, పరిశుద్ధులుగా బ్రతకగలుగుతామని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన పరిశుద్ధుడు గనుక మన యొక్క అంతరంగాల్ని పరిశుద్ధపరచుకుని మన పరమరాజ్యమునకు మనల్ని హక్కుదారులుగా చేయగలిగే పరమ రక్షకుడు మనకు ఉన్నాడు గనక మన జీవితాలను చక్కపరుచుకుని ప్రభువుకి అప్పగించుకుందాం, మన హృదయాల్ని ప్రభువుకి అర్పణగా పోదాము. మరి చిన్న పాట పాడతాను. హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో, పరిశుద్ధులము చేరి హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో, పరిశుద్ధులము చేరి పాప భారము మోయన్ వచ్చునేసు జగతే, పాపపు భారము తొలగించుటకై నీచ నిరీక్షణ నిచేన్ హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో పరిశుద్ధులము చేరి ఆత్మీయ స్వర్గీయ ప్రేమ పాపుల మగు మనకు, ఆత్మీయ స్వర్గీయ ప్రేమ పాపుల మగు మనకు, పాపపు భారము తొలగించుటకై నీచ జీవమునిచెను, హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో పరిశుద్ధులము చేరే అర్పించెదము ప్రభువా. ఆత్మ ప్రాణ దేహం అర్పించెదము ప్రభువా, ఆత్మ ప్రాణ దేహం కాపాడు మా జీవితములను, కాపాడు మా జీవితములను, ఇది ఏ మా వినతే, హృదయమర్పించెదము ప్రభునకు స్తుతి ప్రశంసలతో పరిశుద్ధులము చేరే. స్తోత్రం. హల్లెలూయా.